దీప అయితే ఇంకా కాంచన గట్టిగా మాట్లాడేటప్పటికి ఇంకా శివనారాయణ ఇంటికి పోకూడదని చాలా బాధపడుతూ ఉంటుంది. అప్పుడు సరే ఇంక నువ్వు అమ్మని ఒప్పించుకునే పనితో ఒప్పించుకో దీప, నాదేం అభ్యంతరం లేదు, కానీ అమ్మ స్ట్రిక్ట్గా చెప్తుంది కదా అని ఇంకా కాంచన దగ్గరకైతే వెళ్ళి, అత్తయ్య మీరు కడుపుతో ఉన్న వాళ్ళు సంతోషంగా ఉండాలని కదా అంటున్నారు, కానీ నాకు ఆ సంతోషం ఇక్కడ కాదు, నాకు ఆ ఇంట్లోనే దొరుకుతుంది అని చెప్పనని ఇంకా చేతులు పట్టుకొని ఏడుస్తూ ఇంకా మాట్లాడుతూ ఉంటే ఇంకా కాంచన కూడా కరిగిపోతుంది. నేను నా బిడ్డను నేను కాపాడుకుంటాను అత్తయ్య, ఈ చేతులతోనే చెప్తున్నాను మీకు ఒట్టేసి మీ చేతికి మీ మనవరాల్ని అందించేదాకా నేను జాగ్రత్తగానే ఉంటాను. నా బిడ్డకి బావ, నాకు నా బిడ్డకి శ్రీరామ లక్షలాగా బాగున్నాడు కదా అత్తయ్య, ఒప్పుకోండి అత్తయ్య అని చెప్పి అనేటప్పటికీ ఇంకా దీప అంత ఇదిగా మాట్లాడుతుంది, ఆ ఇంట్లో ఏముందా అంత సంతోషం అని చెప్పనని ఇంక దాన్ని కనుక్కోవాలని చెప్పని ఆలోచిస్తుంది. సరే దీప, కానీ అక్కడ ఉన్నది జ్యోత్స్న పారిజాతం, వాళ్ళిద్దరితో నువ్వు చాలా జాగ్రత్తగా ఉండాలి అంటే, లేదత్తయ్య నేను చాలా జాగ్రత్తగానే ఉంటాను, మీ మనవరాలకైతే నేను ఏం కానివ్వను అని చెప్పి అంటుంది. ఇంకా దీప కాంచన ఒప్పుకుందన్న విషయం ఇంకా కార్తీక్తో చెప్తూ అయితే, బా అత్త ఆ రోజు సంకల్పించుకుంది కదా నిన్ను మా నాకు నీ నా కూతురు నీ కూతుర్ని నా కోడలికి చేసుకుంటాను అన్నయ్య అని చెప్పని, ఆ సంకల్ప బలమే మన ఇద్దరిని మళ్ళీ పెళ్లి చేసుకునేలా చేసింది బావా అని చెప్పనని ఇంకా కార్తీక్తో మాట్లాడుతూ ఉంటే అమ్మ ఒప్పుకుంది, కానీ ఆ ఇంట్లో కూడా.